హాయ్ అండి, మొన్న మీరు బెలూన్ ఫ్రాక్ చూసారు కదా, అలాంటి బెలూన్ ఫ్రాక్లకి బుట్ట హ్యాండ్స్ కుడితే చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఒక హ్యాండ్ మీకు కటింగ్ చూపిస్తా. చిన్న ఫ్రాక్ కాబట్టి కొంచెం పొడవు అనేది తక్కువ తీసుకోండి. బుట్ట హ్యాండ్స్లో కూడా రెండు రకాలు ఉంటాయండి. ఇప్పుడు ఇక్కడే కొంచెం లూజ్ ఎక్కువ కావాలి, ఇట్లా పైకి లేసినట్టు కాకుండా బుట్ట నార్మల్గా ఉండాలంటే మీరు ఇందులోనే వెడల్పు ఎక్కువ తీసుకోవాలి. లేదు కొంచెం బుట్ట లేసినట్టుగా ఉండాలి అంటే ఇక్కడ ఒక 2 ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకు ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉంది, ఇప్పుడు చిన్న ఫ్రాకు 3.5 అనుకోండి, ప్లస్ 1.5 కలుపుకోవాలి. మీరు కలుపుకుంటే 3.5 1.5 ఎంత, 3 4 5. చూడండి 5 వచ్చేసి మీకు లూజు రావాలి. ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి పైనుంచి షేప్ చేసుకోవాలి. ఓకేనా, ఇట్లా షేప్ చేయాలి. చేసి ఇదంతా బుట్ట పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ కూడా బుట్ట కావాలంటే ఈ లూజ్ మొత్తాన్ని ఉంచుకోవాలి, కట్ చేసుకోవద్దు, ఉంచేసుకోవాలి. ఉంచేసుకొని తర్వాత మనం లాస్ట్కి కుట్టు వేసుకునేటప్పుడు సైజు మన హ్యాండ్ సైజు వచ్చిందా లేదా చూసుకొని అప్పుడు మీరు ఇది కూడా కుచ్చు పెడతాం. ఇప్పుడు ఇక్కడంతా కుచ్చు పెడతాం, ఇక్కడ కూడా కుచ్చు పెడతాం. అయితే ఇదొక మోడల్. ఇప్పుడు ఈ రెండు మోడల్స్ అన్నా కదా, ఇదొక మోడల్. ఇక్కడ కూడా కుచ్చు పెట్టి ఇక్కడ పట్టి కుడతాం, అది ఒక మోడల్. మళ్ళీ ఇంత క్లాత్ తీసుకొని చిన్న ఫ్రాకులు కాబట్టి ఇంత వెడల్పు వేయం, కొంచెం వేయాలి. ఇప్పుడు చూడండి, ఇంత ఈ వెడల్పులో తీసుకొని ఇక్కడ పట్టి కుడతాం, అది ఒక మోడల్. ఇంకో మోడల్ ఉంది, ఇప్పుడు అది మోడల్ ఎలాగో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇందులోనే చూపిస్తా. ఇప్పుడు సేమ్ సైజ్ అదే ఉంటుంది చూడండి, కొంచెం పైకి తీసుకోవాలి. ఇక్కడ క్లాత్ మనకు కావాలి, అందుకోసం ఇక్కడ తీసుకుంటున్నాం 3.5. సేమ్ 3.5 ఇక్కడికి తీసుకొని చూడండి, మనకు 5.5 లూజ్ పెట్టుకొని ఇక్కడికి 5.5 లూజ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ కుచ్చు మళ్ళీ మీకు సేమ్ కుచ్చు మామూలుగా నార్మల్గా ఉండాలి, ఇట్లా లేసినట్టు ఉండొద్దు అంటేనేమో ఇదే ఎక్కువ తీసుకొని కుచ్చు పెట్టుకోవాలి. లేదు లేసినట్టుగా ఉండాలి మాకు అని అంటే ఇక్కడ ఒక 2 కానీ 1.5 కానీ 2 దాకా తీసుకోవచ్చు. చిన్నవి కాబట్టి కొంచెం తీసుకున్నా బాగానే ఉంటాయి. ఇట్లా షేప్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పట్టి కుడతాం. ఇందాక ఏం చెప్పినా ఇట్లా పట్టి కుడతాం, దీనికి పట్టి కుట్టాం. దీన్ని ముందే వంచి కుట్టుకోవాలి. ఒకరోజు కుట్టి చూపిస్తా చూడండి. ఇలా మొత్తం వంచి కుట్టేసుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ వంచి కుట్టేసుకున్నాం. కుట్టుకున్న తర్వాత మనం చూడండి ఇక్కడ పెడతాం కుచ్చు, ఇక్కడ పెడతాం. ఇక్కడ కుచ్చు పెట్టి ఈ కుచ్చు కనిపించకుండా ఎలాస్టిక్తో కూడా పెట్టుకోవచ్చు అండి. ఎలాస్టిక్తో పెట్టుకుంటే వెనక లోపల వైపు ఎలాస్టిక్ వేస్తే కుచ్చు వస్తుంది మీకు. లేదు ఎలాస్టిక్ లేదనుకోండి మీ దగ్గర, కుచ్చు నార్మల్గా ఇక్కడ పెట్టండి, ఈ సెంటర్లో పెట్టండి. పెట్టిన తర్వాత దాని మీద నీట్గా క్లాత్ తీసుకొని ఇట్లా ఆ కుచ్చు పైన సన్నగా, మరీ ఇది వెడల్పు ఉండకూడదు, సన్నగా ఉండాలి. అట్లనే మరీ సన్నగా ఉండకూడదు, ఇట్లా ఉండాలి. చూసిరా ఎంత ఉండాలి. ఇక్కడ కుచ్చు ఎక్కడ దాకా ఉందో దానిపైన కట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మీరు ఒక క్లాత్ తీసుకొని ఇట్లా సన్నగా మడత పెట్టి సేమ్ కలరే కుట్టాలి, బాగుంటుంది. మరి వేరే కలర్ ఏం కుట్టొద్దు. చూడండి ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడికి చుట్టూ ఈ కుచ్చుల మీద ఇట్లా క్లాత్ కుట్టాలన్నమాట. అర్థమైందా మీకు? ఎలాస్టిక్ అయితేనేమో బ్యాక్ సైడ్ నుంచి ఎలాస్టిక్ వేస్తే మీకు కుచ్చు కుచ్చు వస్తుంది. లేదు ఎలాస్టిక్ లేదు అంటే కుచ్చు పెట్టుకొని కుచ్చు మీద క్లాత్తో కుట్టుకోవాలి. మీకు ఇదంతా ఇప్పుడు ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఇది కుట్టు ఉంటుంది కదా, ఇదంతా ఇట్లా లేస్తుంది, పువ్వులాగా ఉంటుంది అనమాట. ఇక్కడ కుచ్చులు వస్తాయి. నేను ఎప్పుడన్నా కొంచెం టైం ఉన్నప్పుడు మీకు కుట్టి చూపిస్తా. ఇక్కడ లూజ్ అంటారా, ఇదంతా పెట్టుకోవాలి మీరు. మీకు లూజ్ ఎంత కావాలో అంతవరకు కుచ్చులు పెట్టుకోవాలి, మిగతాది మీరు సైడ్ కుట్టేసుకోవాలి. ఇది ఉంచుకోవాలి, ఎందుకు కుచ్చులు కావాలి కాబట్టి ఇదే లూజ్ ఉంచుకుంటాం. కాకపోతే మీరు కుట్టినాక ఇట్లా వస్తుంది. కట్ చేయొద్దు, చూపిస్తున్నా. కుట్టిన తర్వాత ఇట్లా వచ్చేలాగా కొలత చూసుకోవాలి. ఈ లూజ్ మీకు ఎంత ఉందో చూసుకొని అంత వచ్చిందాకా కుట్టుకోవాలి. అన్ని కుచ్చులు పెట్టుకోవాలి. మీకు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ కుచ్చులు వస్తాయి. చిన్న చిన్న ఫ్రాక్స్ కాబట్టి మరీ ఎక్కువ ఉన్నా బాగుండవు. ఓకేనా? ఇవి రెండు బుట్ట చేతుల్లో ఈ రెండు రకాలు కుచ్చులు ఫ్రాక్ ఏదైనా ఈ బుట్ట చేతులు సూట్ అవుతాయి. మీకు ఇంకొక హ్యాండ్ చూపిస్తా, ఇంకో వీడియోలో చూపిస్తా ఇంకొక హ్యాండ్. ఏ హ్యాండ్ అంటే అంబ్రెల్లా ఫ్రాక్ అయితే క్రాస్లో డబల్ హ్యాండ్స్, ఎక్కడ అతుకు రాదు, ఎక్కడ కుట్టు రాదనమాట. కుట్టు రాకుండా డబల్ హ్యాండ్స్ రెడీమేడ్ మోడల్గా ఎలా వేయాలి, రెడీమేడ్ స్టైల్లో సేమ్ రెడీమేడ్ ఫ్రాక్ కొన్నట్టే ఉంటుందన్నమాట. అలా వేయాలి హ్యాండ్స్.